హాయ్ అండి, మీ Veda inti ruchulaku స్వాగతం అండి. నేను ఈరోజు చూయించబోతున్న రెసిపీ చాలా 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 బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మసాలా గుత్తి వంకాయ అండి. ఈ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేసుకుందాం. ధనియాలు టూ టేబుల్ స్పూన్, కొద్దిగా అల్లము, కొద్దిగా చింతపండు అండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక తెల్లవాయిన్, హాఫ్ కొబ్బరి ముక్క అండి. అలాగే హాఫ్ ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగిత్తనాలండి. అలాగే ఇవి హాఫ్ కేజీ వంకాయలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. కొద్దిగా కొత్తిమీర, ఫోర్ టమాటాస్, టూ ఆనియన్స్ అండి చాలు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. మనము తయారు చేసుకునే విధానం ఇంకోసారి చూసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకుందామండి పల్లీలన్నిటినీ. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు చూపించినటువంటి ధనియాలు వేసేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత ఒక జార్లో తీసుకొని అందులో చింతపండు, కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి అంతా వేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా మనం చీల్చి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు, అలాగే కారం పొడి అంతా అంతా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ నేను చూయించిన విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోనండి. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేయండి, దానిలో సాల్ట్ వేయండి. మనం ఇప్పుడు వంకాయలన్నిటినీ బాగా కడుక్కొని పెట్టుకున్నటువంటి వంకాయలని ఇలాగా మధ్యలో అండి, ఆ సైడు ఈ సైడు మనము ఇప్పుడు ఎలాగంటే ప్లస్ ఏ విధంగా ఉంటుంది ఆ విధంగా కట్ చేసుకొని పెట్టుకోనండి. లోతుకు కాదు, కొద్దిగా నేను చూపించిన విధంగా ఇలాగ కట్ చేసుకొని పెట్టుకోనండి. ఇలాగ నేను అన్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తయారు చేసినటువంటి మసాలా మిశ్రమం ఏదైతే ఉందో అదంతా ఈ వంకాయలంతా పెట్టేసుకుంటున్నానండి. ఇలాగ నేను అన్ని వంకాయల్లో పెట్టుకొని మీకు చూపిస్తున్నాను. ఇలాగండి, నాకు ఈ వంకాయలకంతా సరిపడంత మిగిలి ఇంకా కొద్దిగా గ్రేవీ మిగిలింది. తర్వాత దీనికి మాత్రము ఆయిల్ చాలా పడుతుందండి. కుక్కర్ పెట్టుకున్నాం, కుక్కర్లో నేను ఆయిల్ వేస్తున్నాను. నాకు ఆయిల్ అయితే చాలా పడింది, టూ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంతా వేసానండి. అలాగే తరుక్కున్నటువంటి మనం ఉల్లిపాయలని, కరివేపాకుని, ఆవాల్ని వేసి వే వేయించుతున్నాను. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. తర్వాత వంకాయ ముక్కలన్నిటినీ ఇలాగ వేస్తున్నానండి. ఇలాగ నేను చూపించిన విధంగా చేసుకోనండి. ఇవి బాగా ఆయిల్లో వేగనివ్వండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేగనివ్వండి. వేగితేనే చాలా టేస్ట్ ఉంటుంది ఈ కూరకి. ఇలాగండి నేను గ్రేవీ మిగిలిన గ్రేవీ మొత్తం వేయిస్తున్నాను. ఇలాగ నేను చూపించిన విధంగా వేసుకొని ఇలాగ కలుపుకొనండి. ఇలాగ కలుపుకున్న తర్వాత కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కారం కొద్దిగా పడుతుంది, కారం సరిపోలేదు, నేను కారం వేసుకుంటున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత ఇంకొకసారి చూద్దాం, మన కారము ఉప్పు అంతా సరిపడినంత సరిపోయిందో చూసి బాగా ఉడికించుకోనండి. కొద్దిగా మీకు ఎంత వాటర్ కావాలి, మీకు థిక్ ఉండాలా లేకపోతే గ్రేవీగా ఉండాలా అనే దాన్ని బట్టి చూసుకొని వాటర్ వేయండి. సాల్ట్ కూరకు సరిపడినంత సాల్ట్ వేసేసి మూడు విజిల్స్ అండి, చాలా ఎక్కువ అవసరం లేదు. మూడు విజిల్స్ పెట్టగానే నాకు ఇలా వచ్చేసింది. ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ మసాలా కర్రీ చ బా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. నేను ఈరోజు బగారా రైస్ చేస్తున్నాను, అందులోకి కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి నా పద్ధతిలో. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.